చిటికెడు కుంకుమతో ఇలా చేయండి. మీరు వద్దు అనుకున్న వారే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతారు. అలానే కాకుండా ఒక్కసారి చేస్తే చాలండి, ఫలితం అనేది తప్పకుండా పొందుతారనమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చిటికెడు కుంకుమతో ఈ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకి ఏంటంటే గనక మంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఈ శాస్త్రం ప్రకారం ఏంటంటే గనకనండి, ఈ కుంకుమ పరిహారం అనేది చాలా శక్తివంతమైనదనమాట. మనం ఏంటంటే ఒక వ్యక్తిని చాలా ఇష్టపడుతూ ఉంటాం. ఆ వ్యక్తి ఏంటంటే పదే పదే మనం దూరం పెడుతూ ఉంటారు కదా. అలానే కాకుండా ఏంటంటే ఆ వ్యక్తి మనల్ని అసలు పట్టించుకోడు, అస్సలు కూడా మనల్ని ఏంటంటే అస్సలు లెక్క చేయరు. అలానే కాకుండా ఏంటంటే మనం దూరం పెడుతూ ఉంటాం. మనం ఏంటంటే చాలా ఇష్టపడుతూ ఉంటాం, చాలా వరకు కూడా వారిని ప్రేమిస్తూ ఉంటాం. వారి కోసం మనం ఏం చేయడానికైనా సరే వెనకాడం. కానీ వారేంటంటే మనల్ని అసలు పట్టించుకోరు, మన దిక్కు కూడా చూడరు, మనతో అసలు మాట్లాడడమే ఇష్టపడరు కదా. అలాంటి వ్యక్తిని కూడా ఏంటంటే మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా, మీ కాళ్ళ దగ్గర పడుండేలాగా, అలానే కాకుండా వారు అంటే మీరంటే అంటే పడి చచ్చే అంత ప్రేమను కూడా చూయించేలాగా ఉపయోగపడే పరిహారమే ఈ కుంకుమ పరిహారం. కేవలం చిటికెడు కుంకుమతో మనం ఎంతలాగా మార్చేసుకోవచ్చు అంటే కనుకనండి అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతాం. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారంతో తప్పని సరిగా మీరు ఏంటంటే 100% ఫలితం పొందుతారు. ఒక్కసారికే మీకు 100% ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని కూడా మనం చెప్పుకోవచ్చు. కావున ఏంటంటే మర్చిపోకుండా ఇలా ఆచరించండి. కుంకుమ అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టే అవసరం లేకుండా మనం ఈ పరిహారం ఈజీగా చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, దీనివల్ల అయితే చెడు జరగదండి, 100% అయితే చెడు జరగదు, మనకు మంచి మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే మనం మంచి కోసం చేస్తే తప్పకుండా మంచి జరుగుతుంది. ఒకవేళ మీ అంటే మనసులో ఏదైనా చెడు దృశ్యం పెట్టుకొని మీరు చెడుగా చేశారనుకోండి, ఆ పరిహారానికి అయితే పెద్దగా ఫలితం అనేది రాదని కూడా ఈ తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారం అంటే నార్మల్గా మనకేంటంటే కనుక ఈ పరిహారం అండి ముఖ్యంగా పవర్ఫుల్ ఫలితం రావాలంటే కనుక ఏదైనా సరే తిదివార నక్షత్రం చూసుకోండి. లేదండి నార్మల్గా మాకు ఫలితం అయితే రావాలి, మేము అనుకున్న వ్యక్తికి తప్పనిసరిగా మా మాట అయితే వినాలండి అనుకునే వారు ఏంటంటే కనుక మీరు అంటే ఒక శుక్రవారం కావచ్చు, లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక ఒక ఆదివారం కావచ్చు, శనివారం కావచ్చు, ఈ 3 రోజులు ముఖ్యంగా ఈ 3 రోజులలో మీరు చేయాల్సిన పరిహారం అనమాట. ఈ సమయాలలో మీరు ఎప్పుడు చేసుకున్నంటే కనుకనండి తప్పనిసరిగా మీరు ఏంటంటే 5:15 నుంచి 7:49 మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయాలలో మాత్రమే ఈ కుంకుమ పరిహారం అనేది చెయ్యండి. అలా కనుక చేసుకున్నట్టయితే తప్పనిసరిగా మీరు అంటే వద్దు ఇంకా మీరు ఇంకా మాకు అవసరం లేదు అని మిమ్మల్ని దూరం పెడుతున్నారు కదా, ఆ వ్యక్తి ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ పరిహారం ఆడవారైనా సరే మగవారైనా సరే ఎవరైనా చేయొచ్చు. ప్రేమించిన వ్యక్తులు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలానే కాకుండా ఎవరినైనా సరే మనము అంటే ఏదైనా రిలేషన్స్లో ఉంటాము, లేదంటే ఎవరినైనా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాము, ఆ వ్యక్తి ఏంటంటే మనల్ని ఇంకా దూరం పెడతారు. మేము అన్ని సర్వస్వాలు అంటే వదులుకొని ఈ వ్యక్తి కోసం మేము వస్తే ఈ వ్యక్తి మమ్మల్ని ఇలా చేస్తున్నాడని కొన్ని సిచ్యువేషన్స్లో మనం బాధపడిపోతూ ఉంటాం కదా.
చాలామంది కూడా ఏం చేస్తారంటే అలా అయినప్పుడు అక్కడికి ఇక్కడికి వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టి పరిహారాలు చేస్తారు. అవేంటంటే పెద్దగా ఫలితాలు అంటే రావు. అవేంటంటే కనుక పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టవు కదండి. అప్పుడేంటంటే చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు పెద్దగా ఏంటంటే కష్టపడే పని ఉండదనమాట. అంటే ఎక్కువగా మీరు శ్రమించాలి, ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టాలి, డబ్బు రావటం లేదు, మా దగ్గర అన్ని పైసలు కూడా లేవు, మేము చెయ్యలేమనుకునే వారికి కూడా ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు నమ్మకంతో చెయ్యండి, తప్పనిసరిగా ఫలితం అయితే పొందుతారు. ఇదేంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి చేయటం వల్లనే మీకు ఫలితం అయితే తెలుస్తుందన్నమాట. ఫలితం అనేది వెంటనే అంటే తెలియదండి, కొంచెం సమయం పడుతుంది. అంటే ఒక 48 గంటలు గడవాలి, లేదంటే ఒక వారం రోజులు. ఇలా సమయంలో ఏంటంటే ఆ యొక్క మార్పుని మనం గమనించుకోగలుగుతాం, ఆ మార్పుని మనం చూసుకోగలుగుతాం, అది చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతామని కూడా తంత్రశాస్త్రంలో వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా అంటే ఈ కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ కుంకుమలో ఏంటంటే కనుక కొంచెం గంగాజలం కావచ్చు, లేదంటే నార్మల్గా రోజ్ వాటర్ కావచ్చు, లేదంటే మన ఇంట్లో ఉండే నీళ్ళైనా సరే తీసుకోవచ్చు. నీళ్ళ కంటే కూడా గంగాజలం అంటే చాలా వరకు కూడా అండి గంగ అంటే శక్తివంతమైనది కదండి. కాబట్టి ఏంటంటే కనుక గంగాజలం ఉంటే అది తీసుకోండి, లేదంటే గోమూత్రం ఉంటుంది కదండి, అదైనా సరే మీరు వాడుకోవచ్చు అని చెప్పడం జరుగుతుందన్నమాట. నీళ్లు, గోమూత్రం, రోజ్ వాటర్, లేదంటే గంగాజలం, ఈ నాలుగిటి ద్రవ్యాలలో మీకు ఏది దొరికినా కూడా జలం అంటే అది తీసుకోండి. అలా తీసుకుంటే చాలా చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక చిటికెడు కుంకుమని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక తెల్లని కాగితం కావాలి. మనం ఏంటంటే కనుక ఆ కాగితం మీద వైట్ పేపర్ అంటాం కదా, వైట్ ప్యూర్ వైట్ ఉండాలి. అంటే నార్మల్గా దానిపైన లైన్స్ ఉండటము, అలానే కాకుండా న్యూస్ పేపర్ని తీసుకోవటం ఇలాంటివి చెయ్యకండి. తెల్లని కాగితాన్ని తీసుకోండి, అది సగమైన పర్వాలేదు, అంటే తెల్లని కాగితం ఖచ్చితంగా ఉండాలన్నమాట. అలా తెల్లని కాగితాన్ని తీసుకున్న తర్వాత ఆ కాగితం పైన మనం ఏంటంటే ఇలా చెయ్యాలి. ఇది బయటనే చెయ్యండి, ఎందుకంటే బయట చేస్తేనే మనకు అంటే ఫలితం అధికంగా వస్తుందన్నమాట. బయట ఎలా చేయాలంటే కనుక ఆ తెల్లని కాగితాన్ని తీసుకుంటారు కదా, ఏ వ్యక్తి ఇప్పుడు అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా కావచ్చు కదండి. మనం ఏంటంటే కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, కొంతమందిని భర్త లేక కూడా అంటే రిలేషన్స్లో ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే అన్నీ వదులుకొని వస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే ఆ రిలేషన్ అనేది చెడిపోతూ ఉంటుంది కదా, వారిని నమ్మి వచ్చి వారు మోసపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏదైనా అమ్మాయిని అబ్బాయి ఎక్కువగా ఇష్టపడి కూడా అంటే ఇలా మోసపోతుంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఉపయోగపడుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మంచి కోసం చేయండి, చెడు కోసం మాత్రం అస్సలు చేయకండి. ఇలాంటి పరిహారాలు చెడు కోసం ఏదో మనసులో దురుద్దేశం పెట్టుకొని మనం చేస్తూ ఉంటాం కదా, అంటే దుర్బుద్ధి అంటాం కదండి, అలా పెట్టుకొని మనం చేయకూడదు. వచ్చిన తర్వాత మనం ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ వదిలేద్దాం, ఇలాంటివి మీ మనసులో అసలు రానివ్వకండి. ఒకవేళ కావాలి మీరు కోరుకుంటున్నారు, మీ దగ్గరే అంటే మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, మమ్మల్ని ఇష్టపడాలి అనుకునేవారు మాత్రమే చెయ్యండి. లేదు మేము మళ్ళీ వారం రోజులు వచ్చిన తర్వాత మళ్ళీ ద్వేషిస్తాము, మళ్ళీ మేము అంటే దూరం పెడతాము, ఇలా మీరు చెయ్యకండి. ఎందుకంటే పెద్దగా ఫలితాలు అయితే అవి అంటే మనకు రావన్నమాట. చాలామంది ఏమనుకుంటారంటే ఇంకా ఈ పరిహారాలు వేస్ట్ అనుకుంటారు. కానీ మనం చేసే ఒక అంటే పని ఉంటుంది కదండి, దాన్ని సక్రమంగా చేయాలి. అంటే శాస్త్రంలో తంత్రశాస్త్రంలో ఎలా చెప్పబడిందో అలా కనుక మనం ఆచరిస్తేనే ఫలితం వస్తుంది. మనం దానికి వ్యతిరేకంగా ఆచరిస్తే మనకైతే ఫలితం రాదు కదా. కాబట్టి మనము అంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ విధంగా తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుకనండి, ఇలా కుంకుమని తీసేసుకున్న తర్వాత ఆ కుంకుమలో మనం చెప్పుకున్నట్టు మీరు మీ దగ్గర ఏదైతే ఆ సమయానికి ఉంటుందో అలా తీసేసుకుని దాన్ని పేస్ట్ లాగా కలపండి. అంటే ఆ కుంకుమలో మనం అంటే చిటికెడంటే కొంచెం ఎక్కువగా కూడా తీసుకోవచ్చు మీరు కుంకుమ. అంటే రెడ్ కలర్ కుంకుమని తీసుకోండి. మళ్ళీ అందులో సింధూరము వేరే కలర్లో కుంకుమలు ఉంటాయి కదా, అవి వాడకండి. కేవలం మనం ఏంటంటే కనుక ఎర్ర కలర్లో ఉండే కుంకుమని తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత ఆ కుంకుమలో నీళ్లను కానీ ఇంకా ఏదైనా సరే రోజ్ వాటర్, గోమూత్రము లేదంటే గంగాజలం పోసేసి చక్కగా పేస్ట్ లాగా కలపాలి. ఏ వ్యక్తి మిమ్మల్ని దూరం పెడుతున్నారో అంటే మిమ్మల్ని ద్వేషిస్తున్నారో ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చేలాగా, ఆ వ్యక్తి అంటే మీ కాళ్ళ దగ్గర పడుండడం అంటే మరీ మీరు ఇక్కడ తప్పుగా అనుకోకండి, మీ దగ్గరికి వచ్చేలాగా, మీరంటే పడి చచ్చేలాగా, అది మీ భర్త కూడా కావచ్చు. భర్త కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే భార్యను అస్సలు పట్టించుకోడు అనమాట, దూరం పెడుతూ ఉంటాడు. అలానే కాకుండా వదిలేసిపోవటం, చెప్పకుండా విడిపోవటం, ఇలాంటివి సర్వసాధారణంగా ఇప్పుడు సమాజంలో మనం చూస్తున్నాం కదా. మీరు గుర్తుపెట్టుకోండి, అంతంత పెద్ద ఫలితాలు అయితే మనకు రాకపోయినా మనకైతే ఖచ్చితంగా ఎంతో కొంత ఫలితం అయితే మనం పొందుతామండి. ఇప్పుడు 100లో మీకు ఏంటంటే 99% అయితే ఫలితం వస్తుంది. 1% ఏంటంటే మన మీద కూడా ఉంటుంది. మనం చూపించే ప్రేమ, అలానే కాకుండా మనం అని అంటే మనం మాట్లాడే మాటలు కావచ్చు, మన బిహేవియర్ అంటాం కదా, అలా మనకేంటంటే ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి, కేవలం శాస్త్రంలో చెప్పబడ్డది ఏంటంటే కనుక మనకు ఈ యొక్క పరిహారం చేయటం ద్వారా ఏంటంటే వారికి మనపైన ప్రేమ పెరుగుతుంది. అలానే కాకుండా మనని మళ్ళీ వెతుక్కుంటూ వచ్చేలాగా ఉపయోగపడే పరిహారం. వచ్చిన తర్వాత దాన్ని కాపాడుకోవడం, దాన్ని ఒక బాధ్యతగా అంటే మనం చూసుకోవడం అంతా మన మీదే ఉంటుందన్నమాట. కాబట్టి అంతా కూడా పరిహారం మీదే మీరు భారం వేయకూడదు. పరిహారంపై ఒక 99% మనం భారం వేస్తే 1% మనం చూసుకోవాలన్నమాట. అలా అని చెప్పడం జరుగుతుంది తంత్రశాస్త్రంలో. ఇలా వైట్ పేపర్ని తీసుకున్న తర్వాత ఆ వ్యక్తి పేరు రాయండి. అలానే కాకుండా ఆ వ్యక్తి మా దగ్గరికి రావాలని రాయండి. గుర్తుపెట్టుకోండి, ఆ వ్యక్తి పేరు ఖచ్చితంగా పైన రాయాలి. కింద ఏంటంటే ఆ వ్యక్తి మా దగ్గరికి రావాలి అని రాసేసిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆ పేపర్ని చక్కగా కాల్చేయండి. అలా కాల్చడం వల్ల ఏమవుతుందంటే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎప్పుడూ కూడా కాల్చే పరిహారాలు ఉంటాయి కదా, అవి 100కి 100% మనకు ఫలితాలు ఇచ్చే పరిహారాలు అనమాట. ఇలా కాల్చిన తర్వాత ఆ బూడిదనంతా కూడా మీరు బయట చేస్తే ఖచ్చితంగా దాన్ని పాతండి, పాతి పెట్టాలి. మీరు బయట చేసినా ఎక్కడ చేసినా ఆ బూడిదను మొత్తం అంటే మీరు ఆ బూడిదను మొత్తం కూడా ఏంటంటే పాతి పెట్టాలి. అది ఎక్కడ చేసినా సరేనండి, ఇంటి బయట మాత్రమే చేయండి, పొలాలలో చేయండి, ఇంకెక్కడైనా ఎవ్వరూ లేని ప్రదేశంలో చేయండి, చీకటి పడిన తర్వాత చేసుకోండి. అంటే ఆ ప్రదేశాలలో ఖచ్చితంగా కాలిపోయిన తర్వాత ఆ బూడిదను మొత్తం అంటే చక్కగా పాతి పెట్టేసి పైనుంచి మట్టిని అంటే కుడిపేయండి. ఇలా కనుక మీరు చేసి చూడండి, తప్పకుండా అండి మీకేంటంటే కనుక ఎంత ఫలితం వస్తుందంటే మీరు ఆశ్చర్యపోతారు. ఒక్కసారికి మీకు 100% ఫలితం రాకపోయినా ఒక 50% ఫలితం అయితే మీరు చూస్తారు. ఇంకా రోజు రోజుకు ఆ ఫలితం అనేది పెరుగుతుంది, తగ్గదని కూడా ఈ తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే తప్పనిసరిగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీరంటే దూరం పెట్టే వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడటం లేదని మీరు బాధపడుతున్నా, మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా ద్వేషిస్తున్నారనుకునే వారైనా సరేనండి, తప్పకుండా ఈ యొక్క పరిహారంతో మీ దగ్గరికి రావటం, మీతో ఉండటం ఇవన్నీ కూడా మీరు గమనించుకోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కావున ఒక్కసారి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నమ్మకంతో చేయండి. కానీ ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులతో మాత్రం అస్సలు పంచుకోకండి. చేసిన తర్వాత కూడా అండి చెప్పుకోకూడదు. అవేంటంటే కొన్ని పరిహారాలు బెడిసి కొడతాయి, కొన్ని పరిహారాలు మనకు సిద్ధించవు. వేరే వాళ్లకు చెప్పటం వల్ల అవి మనకు అనుకూలించవు. కాబట్టి వేరే వాళ్లకు చెప్పకుండా మనలోనే మనం చేసుకుని మనం ఫలితం పొందే పరిహారము తంత్రశాస్త్రంలో క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. చిటికెడు కుంకుమ మనని దూరం పెట్టే వాళ్ళని మన దగ్గరికి వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. ఇక మీకు తిరగనేది ఉండదు. ఇది ఒకసారి చేస్తే చాలండి. ఆ తర్వాత నెల తర్వాత మళ్ళీ మీకు ఒకవేళ వీలుంటే చేసుకోండి, లేకపోతే వదిలేయండి. కానీ ఫలితం మాత్రం ఉంటుందన్నమాట.